రాష్ట్ర ప్రభుత్వ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి అందరికీ ఎంటీఎస్ అమలు చేయాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని AP State Government Contract and Outsourcing Employees Teachers Workers JAC రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతోంది. రాష్ట్ర ప్రభుత్వ శాఖలు సమగ్ర శిక్ష, నేషనల్ హెల్త్ మిషన్, ఉపాధి హామీ, వెలుగు, 104, 108, తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్, ఆయుష్, ఆరోగ్యశ్రీ, ఆరోగ్యమిత్ర ఇట్లా అనేక స్కీముల్లోనూ, అట్లాగే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ లాంటి స్థానిక సంస్థల్లోనూ 26 రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రధానంగా ఎలక్ట్రిసిటీ, హౌసింగ్, టూరిజం, ఆర్టీసీ ఇటువంటి సంస్థల్లోనూ, కేజీబీవీ వంటి ప్రభుత్వ సొసైటీలు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్లోను, యూనివర్సిటీల్లోను, టీటీడీ లాంటి ధార్మిక సంస్థల్లోనూ దాదాపుగా 3 లక్షల మంది పనిచేస్తున్నారు. వీరిలో కేవలం ఒక 50,000 మందికి మాత్రమే, అంటే అది కూడా రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో నేరుగా కాంట్రాక్ట్లో పనిచేస్తున్న వాళ్ళకి మాత్రమే టైం స్కేల్ అమలు చేస్తూ గత వైసీపీ ప్రభుత్వం జీవో 5 జారీ చేసింది. 2.5 లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని ఇతర స్కీమ్స్లో, సొసైటీల్లో, పథకాల్లో, యూనివర్సిటీల్లో, టీటీడీ వంటి సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు అన్యాయం చేసింది. కాబట్టి ఈ ఉద్యోగులందరికీ కూడా మినిమం టైం స్కేల్ అమలు చేయాలని చెప్పి జేఏసీ కోరుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఈ చిన్న ఉద్యోగులుగా ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా అన్ని ప్రభుత్వ పథకాలు అమలు చేస్తామంది, వాటిని అమలు చేయాలి. ఈ ఉద్యోగుల్లో వాళ్ళ కుటుంబ సభ్యులకు వస్తున్న స్కీమ్స్ ఏవి కూడా తీసేయకూడదు. ఇది కూడా గత ప్రభుత్వం ఈ పని చేసింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా, గవర్నమెంట్ ఎంప్లాయీగా, అంటే వీళ్ళ పేరు ఆధారు లింక్ చేయడం వల్ల కోడ్ కొట్టగానే గవర్నమెంట్ ఎంప్లాయీ అని రావడం, ఈ గవర్నమెంట్ ఎంప్లాయీ అని రావడం వల్ల వాళ్ళ కుటుంబాల్లో ఉన్న పథకాలు, వృద్ధాప్య పింఛన్లు ఇవన్నీ కూడా ఆగిపోయిన పరిస్థితి ఉంది. దీన్ని కూడా సరిచేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. గత ప్రభుత్వం తన అధికారంలోకి వస్తే అందరినీ రెగ్యులర్ చేస్తానని చెప్పింది. కానీ కేవలం 10,177 మందిని మాత్రమే రెగ్యులరైజ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కానీ ఆ 10,177 మందిని కూడా రెగ్యులర్ చేయలేదు. కేవలం 3,000 మంది మాత్రమే అయ్యారు, మిగిలిన వాళ్ళు అవ్వలేదు. సమగ్ర శిక్ష, ఎస్ఎస్ఏ, అదే నేషనల్ హెల్త్ మిషన్లో, ఇతర స్కీముల్లో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళెవరినీ కూడా ఈ రెగ్యులరైజేషన్ ప్రక్రియలో కలపలేదు. కాబట్టి వీళ్ళందరినీ కూడా రెగ్యులర్ 2014లోగా జాయిన్ అయ్యి ఈ సంస్థలు, శాఖలు, వీటిలో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా వారి వారి డిపార్ట్మెంట్లో లేదా ఆయా స్కీమ్స్లో, ఆయా ప్రభుత్వ రంగ సంస్థల్లో రెగ్యులరైజ్ చేయాలని చెప్పి జేఏసీ డిమాండ్ చేస్తోంది. 2014 తర్వాత జాయిన్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రెగ్యులర్ చేయడానికి ఒక నిర్దిష్టమైన నిర్ణయం చేసి ఉత్తర్వులు జారీ చేయాలి. అంటే ఎప్పుడు 3 ఏళ్ళు పూర్తయితే ఎప్పుడు, లేదా 5 సంవత్సరాల సర్వీస్ పూర్తయిన వెంటనే రెగ్యులర్ చేయడం, ఇటువంటి విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని కోరుతున్నాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రిటైర్మెంట్ వయస్సు కూడా 62 సంవత్సరాలకి పెంచాలి. రిటైర్ అయిన వాళ్ళకి ఇప్పటికే రిటైర్మెంట్లు ప్రారంభమయ్యాయి కాంట్రాక్ట్ ఉద్యోగుల్లో, వాళ్ళందరికీ కూడా పెన్షను, ఇతర రిటైర్ బెనిఫిట్స్ కల్పించాలి. అందరికీ కూడా పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు ఈ రెండు అమలయ్యేటట్టుగా చూడాలి. అలాగే సర్వీసును బట్టి ఒక మెరిటోరియస్ ఇంక్రిమెంట్ లాంటిది కూడా కల్పించాలి. ఈ సమస్యలన్నిటి కూడా పరిష్కరించాలని చెప్పి వీటికి నిర్దిష్టమైన చర్యలు నూతనంగా ఏర్పడిన తెలుగుదేశం ప్రభుత్వం కూటమి తీసుకోవాలని చెప్పి AP State Government Contract and Outsourcing Employees Teachers Workers JAC ప్రభుత్వాన్ని కోరుతాం.